Hi friends, welcome to our channel Lalithadurgacookings. ఈరోజు సరికొత్త వంటకంతో మీ ముందు వచ్చాము. ఈరోజు మిరియాల ముద్దపప్పు మా స్టైల్లో చేసి చూపిస్తాం.
మిరియాల ముద్దపప్పుకు కందిబ్యాళ్ళు అండి. ఒక గ్లాసు ఒక గ్లాసు కందిబ్యాళ్ళు వేసాను. ఇవి బాగా శుభ్రంగా కడుక్కొని వస్తాను. ఇప్పుడు కడిగేసుకున్నానండి. ఇదో ఒక గ్లాసు, ఇదో రెండు, ఒక రెండున్నర వేస్తా ఉన్నానండి. కొంచెం పసుపు పసుపు వేయాలి. కొంచెం పసుపు వేసి ఇవి మూడు విజిల్లు కుక్కర్కి పెడతానండి. కుక్కర్కి పెట్టినానండి. మూడు విజిల్ రావాలి. ఇప్పుడు మూడు విజిల్ అయినా అయ్యండి. ఇప్పుడు దినుసులు తయారు చేయ విధానము, దినుసులు ఏమంటే ఇవి మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఉద్దిబ్యాళ్ళు ఒక స్పూను, ఒక రెండు స్పూన్లు చింతపండు రసము, ఇవి ఎండుమిరపకాయలు ఒక నాలుగు తుంచి పెట్టుకున్నాను. మళ్ళీ కరివేపాకు, మళ్ళీ ఇవి తిరువాత గింజలు అవన్నీ సపరేట్ పెట్టుకున్నానండి. ఇది కడిగిన కొత్తిమీర కొంచెం ఒక ఐదారు రెమ్మలు తుంచి పెట్టుకున్నాను. తయారు చేస్తానండి. ఇప్పుడు ఒక ఒక చెంచా నూనె, ఫస్ట్ మిరియాలు వేసుకుంటున్నాను. మళ్ళీ జీలకర్ర, మళ్ళీ ఉద్దిబ్యాళ్ళు మూడు, కొంచెము కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి రోస్ట్గా కొంచెం వేగాలి. బాగుంటుంది ఫ్రెండ్స్ ముద్దపప్పు, రస మిరియాల ముద్దపప్పు మీరు తయారు చేసి చూడండి. ఇవన్నీ వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి మిక్సీకి వేస్తాను. ఇదండి, ఇలా నున్నగా అయిపోయిందా. ఇప్పుడు బాణలు పెట్టి తిరువాత వేస్తాను.
ఒకటి, రెండు, మూడు, ఐదు చెంచాల నూనె వేసినానండి. బ్యాళ్ళు, గంటె గంటె గట్టి కావాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా పప్పు. కొంచెము నీళ్ళు వేసుకోవాలి, ఒక చిన్న ఒక చెంచా, ఒక గంట నీళ్ళు వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు తిరువాత వేస్తాను చూడండి. ఇదండి కొంచెము ఇంగువ, చిటికడు ఇంగువ, కొంచెము ఇంగువ, తాలింపు గింజలు, కరివేపాకు, ఆవాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ కలిపేసానండి. తిరు జీలకర్ర, ఇంగు వేసాను. ఇప్పుడు తిరువాత గింజలు వేస్తున్నాను. కొంచెం చిటపట అని వేగాలండి. వేగి బాగా చిటపట వేగితే బాగా టేస్ట్ ఉంటుంది. అప్పుడు కరివేపాకు అయితే ఎండుమిరపకాయలు తుంచిండేటివి ఒక నాలుగు అండి, ఒక నాలుగు తుంచి పెట్టుకున్నాను. తర్వాత మనం నూరుకున్నాం కదండి పొడి, మిరియాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు వేపుకున్నాం కదా, ఆ పొడి దీంట్లోకి వేస్తున్నానండి. వేసి వేపుకుంటున్నానండి. కొంచెం వేపుకున్న తర్వాత రెండు రెండు స్పూన్లు అదే చింతపండు రసం, ఇంకా కొంచెం ఒక అర్ధ స్పూన్, రెండున్నర స్పూను చింతపండు వేసేసానండి.
రెండు స్పూన్ల ఉప్పు. ఇలా ఇలా కొంచెం అట్లా వేపుకొని కొంచెం స్మెల్ వస్తుంది. అప్పుడు ఇలా పప్పు వేసేయాలండి. వేపుకున్న పప్పు వేసేసుకోవాలి. కొంచెం అలా నీళ్ళు వేసుకున్నాను. వేసుకొని చూడండి, చేసుకొని చూడండి, బాగుంటుంది, ఏమి టేస్ట్ ఉంటుంది. కొంచెం ఒక ఉడుకు ఉడికిన తర్వాత కొంచెము ఇది కా కొత్తిమీర వేస్తున్నానండి. అంతే, ఇలా బాగుంటుందండి. చేసుకొని చూడండి. మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి.